భారతదేశపు రాజకీయాల్లో రాహుల్ గాంధీ అంత డేంజరస్ పర్సనాలిటీ ఇంకొకరు ఉండరేమో అనిపిస్తూ ఉంది. రాహుల్ గాంధీకి ఏం కావాలో క్లారిటీ ఉంది. చాలామంది అనుకుంటూ ఉంటారు అతడు ఒక పప్పు అని, హాఫ్ నాలెడ్జ్ పర్సన్ అని, కానీ కాదు. ఆయనకి చాలా క్లారిటీ ఉంది. ఒక పద్ధతి ప్రకారం ఈ దేశాన్ని ఏ విధంగా విడగొట్టి తన రాజకీయ పబ్బం గడుపుకోవాలి అని, అలాగే విదేశీ శక్తులకు ఏ విధంగా ఈ జాతిని తాకట్టు పెట్టాలి అని చెప్పి. ఇది నేనేదో ఒకరోజు రెండు రోజులకు సంబంధించినటువంటి విషయాల్ని తీసుకుని మాట్లాడుతున్నది కాదు. ఓవరాల్ ట్రాక్ రికార్డ్ అదే ఉంది. He is well trained in what అనేది మీరే కామెంట్స్లో నాకు చెప్పండి, నేను చెప్పాల్సింది చెప్తాను. రాహుల్ గాంధీ తాజాగా లోక్సభలో కూసినటువంటి కూతలు, అవి మాటలు కావు, కూతలు. అగైన్ అండ్ అగైన్ హిందూ ధర్మానికి సంబంధించి మాట్లాడడం, ఏమన్నా గట్టిగా మాట్లాడితే మేము అనింది బీజేపీని కదా, హిందువుల్ని కాదు కదా అంటాం. ఎంత తెలివిగా మాట్లాడుతూ ఉన్నాడు చెప్పండి. అలాంటి వ్యాఖ్యలే ముస్లింలకు క్రిస్టియన్లకు అపోజ్గా మాట్లాడిన తర్వాత, లేదు నేను మాట్లాడింది ఒక క్రిస్టియన్ లీడర్ని ఉద్దేశించో లేకపోతే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీని ఉద్దేశించు అని గనక అనేస్తే కవర్ అయిపోతుందా చేసిన తప్పు? అఫ్కోర్స్ పార్లమెంట్ రికార్డ్స్ నుంచి అతడు మాట్లాడినటువంటి మాటలు కూతురు తీసేశారు. అయినప్పటికీ కూడా అతడు చల్లాల్సినటువంటి కిరోసిన్ చల్లుతూనే ఉన్నాడు కదా. దీన్ని అబ్జర్వ్ చేయాల్సింది ఎవరు? సోకాల్డ్ లిబరాండ్ల నుంచి బయటకు వస్తేనే అర్థమవుతుంది. అర్థం చేసుకోవాల్సింది ఎవరు అంటే సెక్యులర్ హిందువులు. సో ఈ సెక్యులర్ హిందువుల అండ చూసుకునే వీళ్ళందరూ కూడా భారతదేశానికి గుది బండల్లా తయారవుతూ ఉన్నారు. పార్లమెంటు చట్టసభల్లో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు, వాళ్ళకి టైం ఇస్తారు. నిజంగా ప్రజాస్వామ్యం గొప్పతనం అది. అట్ the same time వారికి కౌంటర్ అధికార పక్షం ఇస్తున్నప్పుడు వినే ఓపిక ఉండదు రాహుల్ గాంధీకి. చెప్పాల్సింది చెప్పేయటం, అనాల్సింది అనేయటం, బయటికి వెళ్ళిపోవటం. లేదా అక్కడ అధికార పక్ష నేతలు మాట్లాడుతూ ఉంటే, ఇంక్లూడింగ్ నరేంద్ర మోదీ భారత ప్రధాని మాట్లాడుతున్నా సరే గోల గోల చేయటం. ఆ నాయిస్ మధ్య ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా వినపడనంత సీన్ క్రియేట్ చేయటం. ఇది రాహుల్ గాంధీ అనుసరిస్తున్న విధానం. ఇది ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయాలి, అబ్జర్వ్ చేసి ఖండించాలి. రాహుల్ గాంధీని ఒక మాస్ లీడర్గా ప్రొజెక్ట్ చేసే చర్యల్లో భాగంగా అతని యాటిట్యూడ్ మొత్తాన్ని కూడా చేంజ్ ఓవర్లు కల్పించి మరీ ప్రచారం చేస్తూ ఉంది కాంగ్రెస్ IT cell. అతను మాట్లాడింది ఒకటి, ప్రొజెక్షన్ ఒకటి. అతను ఉండే మ్యాటర్ కొంత అయితే అన్లిమిటెడ్ శక్తి ఉన్నవాడు అనేలాగా ఇక్కడ బిల్డప్, బీజిఎమ్స్ ఇవన్నీ వేస్తారనమాట వాళ్ళు. సో వీటన్నిటిని మనం అవగాహనలోకి తెచ్చుకోవాలి. మన బ్రెయిన్ ఎప్పుడూ కంట్రోల్గా ఉండాలా. భారతదేశ అనుకూల ప్రతికూల వాదులు ఎవరు, రాజకీయ నాయకులు ఎవరు అని. లేదు అంటే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళ చేతుల్లోకి ఈ భారతదేశం వెళ్తే, అంటే ఈ రకమైన ధోరణి, విపక్ష స్థానంలో ఉండి హిందువుల్ని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడమా? హిందువులు హింసావాదులా? మరి ఇప్పుడు రాజస్థాన్లో కన్హయ్యలాల్ హత్య జరిగింది, చేసింది హిందువుల హత్య? జమ్మూ కాశ్మీర్లో రోజుకు ఒక ఉగ్రవాదుల దాడి జరుగుతోంది, చేసింది హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళ? కర్ణాటకలో హత్యలు, చేసింది హిందువుల? బుర్రుందా అసలు ఈ రాహుల్ గాంధీకి? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఈ రాహుల్ గాంధీకి కౌంటర్ చేయాల్సింది బీజేపీ మీద. బీజేపీ మీద చేసుకోవచ్చు కదా, ఎందుకు మాట్లాడడం, మళ్ళీ అనేయటం మేము బీజేపీని అంటున్నాం అంటే బీజేపీ భుజం మీద నుంచి హిందూ ధర్మాన్ని అనడం, హిందూ ధర్మం మీద నుంచి బీజేపీని అనడం, ఈ కన్ఫ్యూజన్లో జనాల్ని ఏమార్చటం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి చర్యల్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి. అసలు రాజ్యాంగ బద్ధంగా ఉన్నాయా? ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఆయన. సరే, వాగాల్సింది వాగావు, సరే దానికి కౌంటర్ ఇస్తున్నప్పుడు ఉండాలి కదా సభలో, ఉండడే. అంతేకాదు మరొక వ్యూహం, ఆ జార్జ్ సోరోస్ ఇచ్చాడో అమెరికా ఇచ్చిందో ఎవరు ఇచ్చారో మొత్తానికి మనకు తెలియదు, కానీ అనుమానాలు. వ్యూహం ఏంటంటే రాహుల్ గాంధీ అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తూ ఉన్నది, సభ సజావుగా జరగకూడదు, అధికార పార్టీ నేతలు మాట్లాడింది వినపడకూడదు, వాళ్ళు అనాల్సిన మాటలు అనేసి వ్యక్తిగతంగా దాడి చేసి బయటకు వెళ్ళిపోవాలి సభ నుంచి, మళ్ళీ సభ నుంచి మమ్మల్ని బయటకు గెంటేశారు అని చెప్పేసి అబద్ధాలు చెప్పాలి, మైక్ కట్ చేశారని చెప్పేసి అబద్ధాలు చెప్పాలి. ఒకవేళ మైక్ కట్ చేసేది నిజమైతే ఇంత పెద్ద సొల్లంతా బయటకు వస్తుందా? రాదు కదా. ఇంత పెద్ద విద్వేషం అంతా బయటకు వస్తుందా? రాదు కదా. సో ఇక్కడ అంతేకాకుండా వీళ్ళ వ్యూహం ఏంటి అంటే ట్రిగ్గర్ చేయటం, రెచ్చగొట్టడం అనేది రాహుల్ గాంధీ ప్రధాన వ్యూహాల్లో ఒకటి. అందుకనే వెక్కిరింతలు, హావభావాలు ఇవన్నీ గమనిస్తే కనుక చాలా చాలా రెచ్చగొట్టే ధోరణి కనిపిస్తూ ఉంది. కన్స్ట్రక్టివ్ వేలో క్రిటిసిజం అయితే లేదు, దీని వెనక ఏదో ఎజెండా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఇప్పుడు నేను ఈ వీడియో, ఈ న్యూస్లో చెప్పాల్సినటువంటి అంశం ఏంటి అంటే, రాహుల్ వ్యాఖ్యలు అర్థరహితం అంటూ VHP అంతర్జాతీయ అధ్యక్షుడు అలోక్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి పరిశీలిద్దాం. చాలామంది స్పందించారు రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు సంబంధించి, అవన్నీ విడివిడి వీడియోల్లో మీకు అందిస్తాను. ఇందులో అలోక్ కుమార్ గారు ఏమన్నారు అనేది చూద్దాం. హిందువులు హింసావాదులంటూ లోక్సభలో రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రసంగం ఎలాంటి దుమారం రేపుతుందో చూస్తూ ఉన్నాం. దీనిపై వివిధ హిందూ సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. రాహుల్ వ్యాఖ్యలను VHP అంతర్జాతీయ అధ్యక్షుడు అలోక్ కుమార్ ఒక ప్రకటనలో తీవ్రంగా ఖండించారు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ నాటకీయంగా మాటల దాడికి పాల్పడ్డారని, హిందూ సమాజం ఎప్పుడూ శాంతి మార్గంలోనే ఉంటుందని స్పష్టం చేశారు. విపక్ష నేత హోదాలో తనని తాను నిరూపించుకునే జోష్లో రాహుల్ గాంధీ ఈ వ్యాఖ్యలు చేశారని, అదే స్పీడ్లో హిందువులు హింసా ప్రవృత్తి గలవారని వ్యాఖ్యానించారని కూడా ఆయన అన్నారు. ఇంకా అలోక్ కుమార్ గారు మాట్లాడినటువంటి ముఖ్యాంశాలు ఒకసారి పరిశీలిస్తే, ఏకంగా నిండు సభలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలు అస్సలు ఊహించలేనివి. స్వాతంత్ర్యం అనంతరం నుంచి కాంగ్రెస్లో ఇదే తంతు కొనసాగుతూ వస్తోంది. ముస్లింలు ముస్లింలలాగా ఉండాలి, క్రిస్టియన్లు క్రిస్టియన్లలాగా ఉండాలి, కానీ హిందువులు మాత్రం సెక్యులర్లుగా ఉండాలంటున్నారు. ఇదే లౌకికవాదానికి కాంగ్రెస్ ఇచ్చే నిర్వచనం. రాహుల్ అమెరికాకు వెళ్ళి జిహాదీ ఉగ్రవాదుల గురించి మాట్లాడకుండా కాషాయ ఉగ్రవాదం అనే కొత్త పదప్రయోగం చేసి వారు అత్యంత ప్రమాదకారులంటూ వ్యాఖ్యానించారు. కాషాయ ఉగ్రవాదం అనే తప్పుడు నినాదంతో కాంగ్రెస్ వారు అనేక మందిపై కేసులు మోపారు. కానీ ఇంతవరకు ఎలాంటి ఆధారాలు సంపాదించలేకపోయారు. హిందువుల్ని అవమానించడం, వారిని టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్కు ఓట్లు దొరుకుతాయనుకోవడం తప్పుడు ఆలోచన.
ధర్మ ప్రచారంలో కానీ తిరిగి ధర్మంలోకి తీసుకొచ్చే సమయంలో కానీ హిందువులు ఎప్పుడూ హింసా మార్గంలో నడవలేదు. హిందూ సన్యాసులు దేశమంతా కాలినడక పర్యటించే సమయంలోనూ ప్రేమ, కరుణ, భక్తి, తర్కంతో ప్రజలను హిందువులుగా మార్చేవారు. వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 543 సీట్లలో కాంగ్రెస్కు వచ్చినవి కేవలం 99 సీట్లు మాత్రమే. ఇప్పటికీ కాంగ్రెస్ వారి ప్రత్యర్థులకు వచ్చిన సీట్ల కన్నా చాలా దూరంలో ఉంది. ఇవి అలోక్ కుమార్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. అండ్ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపైన సుదీర్ఘ ప్రసంగం చేయొచ్చు, కానీ వీడియో నిడివిని దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఒకటే విన్నపం, మీరేమనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి. ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా మీరు రాహుల్ గాంధీ యొక్క వ్యాఖ్యల పట్ల ఎలా స్పందిస్తున్నారు అనే దానికి తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి.